Hi friends, welcome to Firoz fb properties Nellore. Friends, ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మన బీవీ నగర్లో ఒక అపార్ట్మెంట్లో Flat అయితే తీసుకొచ్చానండి. చాలా అందంగా లగ్జరీగా ఉన్నటువంటి Flat అండి ఇది. వెస్ట్ ఫేసింగ్, ఇంటీరియర్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది. లోపలంతా చూస్తే ఒకసారి కళ్ళతో చూస్తే మళ్ళీ తీసుకోవాలనిపిస్తుంది, అంత అందంగా ఉంటుందండి Flat అయితే. చాలా నీట్గా మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా చేస్తున్నారు Flat అయితే. ఇదైతే మనకు 1150 SFTలో ఉన్నటువంటి వెస్ట్ ఫేసింగ్ Flat అండి. టోటల్గా 20 ఫ్లాట్స్ ఉంటాయి, 5 ఫ్లోర్స్. ఇదైతే మనకు 5th ఫ్లోర్లో వస్తుంది. దీనికి 4 అంగణాల వరకు మీకు అన్డివైడెడ్ షేర్ కూడా వస్తుందండి. కార్ పార్కింగ్ కూడా ఉంది. ఎక్కడో కాదు, మన బీవీ నగర్లో ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. అపార్ట్మెంట్కి ముందు మీకు 60 అడుగుల సిమెంట్ రోడ్ అయితే ఉంటుందండి, 60 ఫీట్ సీసీ రోడ్డు. ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే మీరు వెంటనే స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న నెంబర్స్కి డైరెక్ట్గా మాకు కాల్ చేయండి. అట్లాగే ఇటువంటి లగ్జరియస్ Flatని మీరు వెంటనే మిస్ చేసుకోకుండా చూడాలంటే వెంటనే మాకు కాల్ చేయండి. Flat price వచ్చేసి 40 lakhs అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.